హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? 500 అయినాయి ఈరోజు. 500 అంటే 500 దేనికని అనుకుంటున్నారా? వీటికి, జామకాయలకి 500 రూపీస్ అయినాయి అనుకుంటున్నారా? కాదు, కూరగాయలకి. రెగ్యులర్గా అంటే 500 ఎందుకైనాయి అని పర్టికులర్గా చెప్తున్నానంటే, రెగ్యులర్గా మేము తెచ్చే కూరగాయలే ప్రతిసారి, అంటే అవే తెస్తాము మ్యాక్సిమం, అంతే ఆ క్వాంటిటీ కానీ అవే తెస్తాము.
ఏంటి అది?
అప్పుడు ఎక్కువ యాక్చువల్గా అయ్యేది 340 నుంచి 350, 360 అట్లా అయ్యాయి.
అల్లం వెల్లిపాయలు ఏం తీసుకోవాలి ఈసారి
ఒకవేళ ఇంకా ఎక్కువైనాయి అనుకుంటే ఆ రోజు వెల్లుల్లియో లేకపోతే అల్లమో ఏదో ఒకటి తీసుకుంటామో కొంచెం ఎక్కువైనా అనిపించేది. ఈసారి అవి కూడా తీసుకోలేదు, కూరగాయలే, ఓన్లీ కూరగాయలకే 500 రూపీస్ అయినాయి.
కరెక్ట్గా.
ఎందుకు ఏంటి ఒకసారి ఇంతైనా ఏంటని అడిగితే రేట్లు ఎక్కువ ఉన్నాయంట.
నిన్న కిలో కొన్నా.
ఇప్పుడు మేము కూరగాయలకి వెళ్ళేసి వచ్చినాము. వెళ్ళి వచ్చేలోపు పైన అక్కడ ఫ్రిడ్జ్ మీద ఉంది, పైన ఉన్న బోర్డు తీసారు కిందికి, బ్లాక్ బోర్డు ఒకటి ఉంటుంది, ఆ బోర్డు తీసి మళ్ళీ మెసేజ్లు, నాన్న వచ్చేటప్పుడు డస్టరు అండ్ దానికి marker please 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 అని మెసేజ్లు.
బనానా ఏది? మీద పడితే
అసలు ఎట్లా చేస్తారంటే కొద్దిసేపు బయటికి పోయేసరికి అది పైనుంచి సన్సైడ్ నుంచి తీసేరు. ఎట్లా అందిందో నాకు అర్థం కావట్లేదు. ఎవరు తీసారు?
మంచం ఎక్కారు.
ఇద్దరు కలిసి.
నేనే ఎక్కువ చేసిన.
నువ్వే ఎక్కువ చేస్తావు, నువ్వు నాకు తెలుసు నువ్వు ఎక్కువ చేస్తావు.
వీడికే పడాలి. టీచర్ ఫోన్ చేస్తాను నేను.
అయితే నీకే ఎక్కువ పడాలి దెబ్బలు. ఇంకా ఈరోజు అయితే కూరగాయలు ఎక్కువ అంటే మరీ ఎక్కువైతే ఏం తెలియదు, కానీ రేట్లు మాత్రం పెరిగినాయి అంట. అంటే మరి వర్షాలు వస్తూనే ఉన్నాయి కానీ రేట్లు ఎందుకు పెరిగినాయి అర్థం కాలే నాకు. అంటే వర్షానికి కూడా ఒక్కోసారి రావు.
బర్త్డేలో సెలబ్రేషన్ తప్ప చికెన్ వండలే ఈ మధ్య అసలు. నా బర్త్డేకి, ఈయన బర్త్డేకి, దీవెన బర్త్డేకి నిన్న మటన్ అంతే.
మేము
నా బర్త్డే కూడా
ఇప్పుడు అదే కాదు, మొన్న మొన్న చేసినట్టే అనిపిస్తుంది. కూరగాయలు వెంట వెంటనే అయిపోతున్నాయి. ఏంటి అని మేము ఆలోచిస్తే ఇంతకుముందు కొంచెం నాన్ వెజ్ బాగా వండే, రెగ్యులర్గా ఒక 2 డేస్కి అట్లా గ్యాప్లో వండేది. ఇప్పుడు ఎక్కువ నాన్ వెజ్ వండలేము, అందుకని చెప్పి కూరగాయలు ఎక్కువ పడుతున్నాయి.
నాన్ వెజ్ తీసుకొస్తే 500 పెట్టి హాఫ్ కేజీ ఒకప్పుడు నైట్కి అయిపోయింది. తొక్కకు నాన్న కూరగాయలు.
అది నాకు
ఒక పూటకి అయిపోతుంది. అదే 500 పెట్టి వెజిటేబుల్స్ తీస్తే వారం పైన వస్తాయి అనమాట. ఇదే
నా దగ్గర ఇప్పుడు విలువైన కత్తులు ఉన్నాయి.
మనం ఏమనుకుంటాం, 500 పెట్టి హాఫ్ కిలో మటన్ అయినా తెస్తాం, కానీ 500 కూరగాయలకు వారం వచ్చే తీసుకొస్తే అమ్మో ఇంతేనే అంటాం. అదే మ్యాజిక్ దీవెన్.
ఏదైనా డ్రమ్ స్టిక్.
అవి ఆల్ డ్రమ్ స్టిక్సే.
మా దీవెనికి హెయిర్ కట్ చేయించాలి, హెయిర్ కట్.
దీవెన ఇందులో కూరగాయలు చెప్పు. నేమ్స్
ఆలుగడ్డ తెలుసు, క్యారెట్ తెలుసు, కొత్తిమీర తెలుసు,
ఇంగ్లీష్లో చెప్పు.
వీళ్ళు జాంకాయలు కొనుక్కొచ్చుకుంది ఉమా.
వంకాయ తెలుసు.
లావుగా ఉంటాయి చూడండి జాంకాయలు, అవి తెచ్చుకుంది.
వంకాయ లేదు. ఉంది ఉంది వంకాయ.
అవేమో నేను టేస్ట్ ఉండవని నేను దీవెన ఆగు డాడీ.
ఏ తిండికి తిండి తిండికి తిండికి.
అప్పుడు తిప్పితే
నేను కూడా టేస్ట్ ఉండవు అని చెప్పిన.
అవి చిన్నవి లేవు డాడీ. రోజు ఎప్పుడు మేము రెగ్యులర్గా కొనుక్కొని వస్తాం. అక్కడ బండి ఉంటుంది, ఆ బండి మీద అదే ఎగ్గు మామిడి పండు, మామిడికాయ. బా మేము వీళ్ళకి ఇంకా ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇంకా రేపు ఒక ఎగ్జామ్ ఉంది అని, రేపు అంటే మరి ఈరోజు ఈ వీడియో పెట్టేలోపు ఈరోజు అనుకోండి, ఈరోజు థర్స్డే అయిపోతాయి ఎగ్జామ్.
థర్స్డే
అంటే మామూలుగా టెస్ట్ మామూలుగా పెడతారు కదా రెగ్యులర్గా వాళ్ళ స్కూల్లో సబ్జెక్ట్స్ కొంచెం అయిపోయిన తర్వాత ఎలా ఉంది వీళ్ళు, ఎలా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు, ఎలా వీళ్ళు టెస్ట్ చేస్తారనమాట. అందుకని మళ్ళీ నాకు ఫ్రైడే, సాటర్డే అయితే రాఖీ, ఫ్రైడే హాలిడే ఉందో కన్ఫామా?
వరలక్ష్మి వ్రతం,
వరలక్ష్మి వ్రతం అయితే అది కూడా హాలిడే ఉంటుంది. మళ్ళీ Saturday Rakhi, Rakshabandhan, Sunday, Monday కూడా ఇంకేమన్నా ఉంటే ఉండొచ్చేమో.
Sunday holiday. సరిపోదా 3 రోజులు గోల?
నిజంగా అనుకుంటాం కానీ హాలిడే వస్తే ఇలా కొంచెం అంటే ఏం లేదు హాలిడే, ఎందుకంటే
టైంకి తినరు, టైంకి లేవరు, పడుకోరు.
మనం లేటుగా లేవచ్చు కొంచెం అనే ఇది తప్ప ఇంకా లేచిన తర్వాత ఉంటుంది టార్చర్ గోల మామూలుగా ఉంటుంది అసలు. అల్లరి అల్లరి చేస్తారు. ఇక వాళ్ళ అమ్మ మొత్తుకుంటా ఉంటుంది, దీవెనా టిఫిన్ చేయండి, బ్రష్ చేయండి, అన్నం తినడానికి రండి, డిన్నర్ చేయడానికి రండి, ఈ పిలవడమే సరిపోతుంది. ఇక వాళ్ళు టీవీ పెడతారు, ఆ యూట్యూబ్ పెట్టి ఇంకా అసలు మాకు రిమోట్ కూడా ఇవ్వదు. ఇంకా మా అమ్మ పాపమ్మ సీరియల్ ఎలా చూస్తుందో ఏమో. ఇప్పుడంటే ఎగ్జామ్స్ కాబట్టి టీవీ పెడతలేరు. ఇంకా రాగానే ఫ్రెష్ అయ్యి వెంటనే ఇంకా చదువుకోవడము ఉంటాయి కాబట్టి ఇంకా టీవీ పెడతలేరు. అదిగోండి అక్కడ బోర్డు తీసి రాస్తున్నారు చూడండి.
తినరా? బాగుంటాయి.
నాకొద్దు, నాకు నచ్చవు మరి. ఓకే అండి, ఇందాక వీడియో మధ్యలో కట్ చేసా, ఎందుకంటే ఫోన్ వచ్చింది. ఇంతసేపు మాట్లాడినా రేణుక ఫోన్ చేసింది అనమాట. మన శ్రీవారి వెంట శ్రీమతి రేణుక సిస్టర్ ఫోన్ చేస్తే మాట్లాడినాం, చాలాసేపు మాట్లాడినాం, అందుకే గ్యాప్ వచ్చింది.
ఇదే చేద్దాం అనుకున్నాం, చాలా రోజులు అయింది.
ఎస్, మొన్న బర్త్డేకి వచ్చి వెళ్ళేది కదా, ఇంకా ఆ రోజు నుంచి కాల్ చేయలేదు. మేము బిజీగా ఉన్నాము, వాళ్ళు బిజీగా ఉన్నారు అని చెప్పి ఈ రోజే మార్నింగే అనుకున్నాము, ఒకసారి చెయ్యాలి రేణుకి ఫోన్ చేయాలి అని అనుకున్నాము. కరెక్ట్గా తెలిసిపోయిందో ఏమో నేను చేయాలని మళ్ళీ ఇందాక కాల్ చేసి మాట్లాడుతుంది అనమాట. అదే చాలా రోజులైంది అని చెప్పేసి ఇంకా లతా గారు కూడా వచ్చారు కదా,
బిజీగా అందరు బిజీగా ఉన్నారు అత్తగారు.
హాస్పిటల్కి వెళ్ళడము ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా బిజీగా ఉన్నారని చెప్పేసి ఇంకా మేము కూడా డిస్టర్బెన్స్ చేయలేదన్నమాట. ఓకే, ఇదనమాట. అదే కూరగాయల గురించి వాటి గురించి మాట్లాడుకుంటున్నాం కదా మనం ఇందాక, ఏమో మాట్లాడుకుంటున్నాం టాపిక్, చాలా సీరియస్ టాపిక్. పిల్లల ఎగ్జామ్స్, హాలిడేస్, ఇవి ఏదో మాట్లాడుకుంటున్నాం మనం.
ఏదో ఒకటి మాట్లాడుకున్నా పని. ఆకలిస్తుందంట. ఎంత టైం? 7?
7 అయింది, 7:10 అయింది.
హాఫ్ అన్ అవర్లో రెడీ అవ్వాలి. ఈ పైప్ తీసింది ఎవరు దాని నుంచి
మా నాన్న అయితే వెళ్ళిపోయాడు ఖమ్మం, మా నాన్న వెళ్ళాడు. ఇంకా మా నాన్నకి కొంచెం వర్క్ ఉందని చెప్పేసి, అందులో ఒకటి ఆయనకి ఇక్కడ బోర్ కొడుతుంది, చాలా బోర్ కొడుతుంది చాలా.
పడుకోవడానికి
ఈ 4 రోజులు దీవెన బర్త్డే రోజా, బర్త్డే ముందు రోజు వచ్చింది,
ముందు రోజు సాయంత్రం
ఎస్ బిఫోర్ డే వచ్చిండు. వచ్చి ఇంకా ఇన్ని రోజులు ఈ 4-5 డేస్ నుంచి కూడా చాలా కష్టంగా చాలా కష్టంగా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ ఏముంటది ఇక తిరగడానికి, అటు ఇటు వెళ్ళడానికి కూడా ఉండదు.
మాట్లాడడానికి మనకి ఎట్లుంటుందో ఖమ్మం పోతే వేరే వాళ్ళ ఇంటికి,
అక్కడ ఉంటే ఏంటంటే ఖమ్మంలో మంచిగా మార్నింగ్ అటు వెళ్తాడు కొంతసేపు,
ఖమ్మం వెళ్ళినా బోరు కొడుతుంది మాకు కూడా.
ఈవినింగ్ కొద్దిసేపు అటు వెళ్ళి అంటే వాళ్ళ గ్యాంగ్ ఉంటుంది కదా, ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు, వాళ్ళందరికీ అటు వెళ్ళేసి కొద్దిసేపు వాకింగ్ అటు నడుచుకుంటూ ఆడ మీటింగ్ పెట్టేసుకొని అదో <coughs> రాజకీయాలని అవన్నీ ఇవన్నీ అన్నీ మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని వస్తుంది అనమాట. అట్లా టైం పాస్ అవుతుంది. వీడికి వస్తే ఇంకా మనకి అది హైదరాబాద్ ఎటు ఉంటుందో మీకు కూడా తెలుసు కదా. ఇంకా ఉంటే ఇంట్లో, లేదంటే ఇంక బయట కూర్చోవడం, బాల్కనీలో కూర్చొని టైం పాస్ అవ్వక.
అమ్మ, నీకు ఫ్యామిలీ స్పెల్లింగ్ తెలుసా?
తెలియదు నాకు, తెలియదు ఫ్యామిలీ. అలా బోరుగా ఉంటే ఇంకా అందులో ఒకటి కొంచెం వర్క్ కూడా ఉంది, ఫోన్స్ వస్తూ ఉన్నాయి, ఫోన్లు వస్తాయని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాడు అనమాట. అయితే ట్రైన్కి వెళ్ళారు మా నాన్న. లాస్ట్ టైం వచ్చినప్పుడేమో బస్కి వచ్చిండ్రు మొన్న. బస్కి వస్తే నచ్చలేదంట బస్సు, కూర్చోవడము అంతసేపు కూర్చున్నా అంటే వాష్రూమ్కి వాటికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా ఊరికే బస్సు ఆపదు కదా, అందుకని చెప్పేసి ట్రైన్ అయితే మంచిగా కంఫర్ట్ ఉంటుందని ట్రైన్కి వెళ్ళారు.
మంచిగా లేకపోతే
నేను వెళ్ళి ఇంకా సికింద్రాబాద్లో స్టేషన్లో దింపేసి వచ్చేసిన. నేను సికింద్రాబాద్ వెళ్ళాక స్టేషన్కి, అసలు సికింద్రాబాద్ వెళ్ళకనే కొన్ని సంవత్సరాలు అవుతుంది స్టేషన్ దగ్గరికి. అంటే మొన్న టీవీలో చూసిన, అంటే అదంతా తీసేసి స్టేషన్ అంతా మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నారని ఈ రోజు చూసిన. మొత్తం అంతా తీసేసారు, ఓల్డ్ ఇదంతా తీసి మళ్ళీ కొత్తది కడుతున్నారు. చాలా పెద్దగా ఉంది మళ్ళీ ఈసారి అయితే చాలా పొడుగ్గా కడుతున్నారు. అది మరి నాకు తెలిసి నేను అనుకుంటున్నా, ఎందుకంటే నాకు తెలియదు ఎందుకు తీసేసారని, కానీ నేను అనుకుంటున్నా అంటే ఓల్డ్ అయిపోయింది కదా అందుకనే మళ్ళీ కొత్తగా కడుతున్నారేమో అని నేను అనుకుంటున్నా. ఇంకా అదే ఉండొచ్చేమో, చాలా సంవత్సరాల నుంచి ఉంది కదా.
సికింద్రాబాద్ స్టేషన్ చాలా ఫేమస్, చాలా పెద్దది అది. మా ఉమాకు ఒక డౌట్, సికింద్రాబాద్ హైదరాబాద్ వేరు వేరా ఒకటా?
వేరు వేరు తెలుసు పేర్లు, కానీ హైదరాబాద్ అనే పిలుస్తారు, సికింద్రాబాద్ అని పిలవరు ఎవరు. ఎక్కడికి వెళ్తున్నాం అంటే సికింద్రాబాద్ హైదరాబాద్ వెళ్తున్నాం అని పిలుస్తారు.
హైదరాబాద్ అనే, ఎందుకంటే అదేంటున్నా హైదరాబాద్ అనే వెళ్తారు. అంటే సికింద్రాబాద్ లో ఉన్న వాళ్ళైనా అటు ప్యాట్నీ అయినా ప్యారడైస్ అయినా లేకపోతే అటు మల్కాజ్గిరి ఇవన్నీ ఉన్నోళ్ళు కూడా హైదరాబాదే అంటారు, కానీ సికింద్రాబాద్ పోతారు.
పెద్దదా?
మామూలుగా ఎక్కడికి వెళ్తాను హైదరాబాద్ అంటే హైదరాబాద్లో ఇప్పుడు అంటే ఇంతకుముందు సపరేట్గా ఉండే అనుకుంటా, కానీ ఇప్పుడు అంత కలిసిపోయింది కాబట్టి ఇంకా హైదరాబాద్ అని అంటారు. సికింద్రాబాద్ హైదరాబాద్ దోస్త బోల్ ఏదో ఉంటది కదా సాంగ్ కూడా, అట్లా అనమాట. ఇది ఇంకా ఈరోజు బ్లాగు. మీకు ఎలా ఉన్నాయి కూరగాయల రేట్లు అయితే మా దగ్గర అయితే అట్లున్నాయి, మరి మీ దగ్గర ఎట్లున్నాయి ఏమో ఒకసారి కామెంట్ చేయండి. మంచిగా హాలిడేస్ వస్తాయి, 3 డేస్ హాలిడేస్ ఫుల్గా ఎంజాయ్ చేయండి. అలాగే రాఖీ పండగ మంచిగా జరుపుకోండి. మీ అక్కలు చెల్లెళ్ళు ఎవరు వచ్చినా రాఖీ కట్టించుకోండి. దూరంగా ఉంటే పాపం కష్టమవుతుంది. చాలామంది అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా ఉన్నారు. వాళ్ళు కొంతమంది ఏంటంటే ముందు కొరియర్ చేస్తారు రాఖీస్ కూడా చాలామంది. అలా అవైలబుల్ లేని వాళ్ళు ఇంకా పంపిన వాళ్ళు పాపం కొంచెం బాధపడతారు. కానీ దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మంచిగా రాఖీ అయితే సెలబ్రేట్ చేసుకోండి. మా దీవెన దీవెన్ బాబుకి ఫస్ట్ నుంచి కూడా వాడు పుట్టిన దగ్గర నుంచి మా దీవెన
మాకు పెద్దగా షాపింగ్ లేదు, ఎందుకంటే బర్త్డే షాపింగ్ లోనే అన్నీ అయిపోయింది.
ఎస్ షాపింగ్ అయితే ఏం లేదు. డ్రెస్సులు అంటే ప్రతి ఇయర్ ఒక కొత్త డ్రెస్ ఇద్దరికి, దీవెనకి దీవెన్ బాబుకి.
అంటే రాఖీ మా ఇంట్లో స్పెషల్, నాకు ఈయనకి లేరు కాబట్టి సొంతంగా
ఎస్ అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరికి మాత్రం బాగా చేస్తాము.
చేయాలని అనుకున్నాం.
ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ వాడు 1 year baby నుంచి వాడు పుట్టినాక 6 months వచ్చిందా?
రాఖీ అక్కడ ఉన్నాయి చూపించి 3 months, నేను 4th month లో వచ్చింది.
April, May, June, July, August, అంతే 4 months లో వచ్చింది.
కబోర్డ్లో రాఖీలు ఉన్నాయి చూపించాను, చిన్నప్పటి నుంచి దాచుకుంది అన్ని.
ఎస్ ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ నుంచి కట్టిన రాఖీస్ అన్ని కూడా దాచిపెట్టినాం అనమాట. దీవెన్ బాబుకి కట్టిన రాఖీస్. వాళ్ళ అక్కకి మరి ఏం గిఫ్ట్ ఇస్తాడో మరి రాఖీకి తెలియదు. ఇచ్చినా ఇవ్వకపోయినా రాఖీ అయితే కట్టండి ప్లీజ్. గిఫ్ట్స్ వస్తాయి అని మాత్రం అనుకోకండి. నాకంటే గిఫ్ట్లు ఇస్తేనే రాఖీ అంటే కొంతమంది ఏదో మన రాఖీ కడితే ఏమైనా ఇస్తారేమో అనే ఆశ కూడా కొంతమంది అనుకుంటారేమో, అట్లా అనుకోకండి. అది రక్షాబంధన్ అంటే నీకు నువ్వు, నాకు నువ్వు, నీకు నేను తోడు అని చెప్పి కట్టుకుంటారు రాఖీ. ఇదిగోండి రాఖీస్ ఫస్ట్ నుంచి కట్టిన రాఖీస్ అన్ని దాచిపెట్టింది.
మంచి గుర్తు కదా ఇది.
ఇప్పుడు ఇంకా దీవెనాకి మొన్నటిదాకా కృపణ్ గారు ఒకడు ఉన్నాడు, ఇప్పుడు విరాట్ కూడా వచ్చిండు. ఇద్దరు అయ్యారు ఇక్కడ, అక్కడ, ఇక్కడేమో ఒకడు దీవెన, ముగ్గురు తమ్ముళ్ళు, ముగ్గురు కట్టాలి ఇప్పుడు రాఖీ.
వస్తే అన్నయ్యలు ఇద్దరు వస్తారేమో.
మళ్ళీ ఇక శ్రావణ్ అనిల్, మా అనిల్ గారు ఉన్నాడుగా, వాళ్ళు వస్తే వాళ్ళకి 5 అయితేనే మా దీవెనకి.
5
ఐదుగురు, ఇద్దరు అన్నలు ముగ్గురు తమ్ముళ్ళు.
ఏ నేను మాత్రం ఒక్క కాదు మొక్కను.
కాలు మొక్కవా?
మొక్కాలి.
మొక్కాలి.
నువ్వు కూడా శ్రావణం మొక్కాలిగా.
మొక్కుద్ది. పెద్దోళ్ళకి అక్క మొక్కుద్ది.
నేను కూడా పెద్దన్నమాట.
అక్క కానీ చిన్నోడివేగా.
కాదు, నేను 10th class.
తొక్కలే. సరే, 10th క్లాసా? రేపు స్కూల్కి వెళ్ళాక నీకు 10th క్లాస్లో కూర్చోబెడతా, అక్కడే ఉండాలి. ఎగ్జామ్స్ వస్తాయి, బోర్డు ఎగ్జామ్స్ రాయాలి, పాస్ అవ్వాలి 10th. కాళ్ళు మొక్కడంట, ఇంత సీన్ లేదు. ఓకేనా? అందరూ అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. అక్కలకి చెల్లెళ్ళకి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఓకేనా? Thank you, thank you so much for watching. మా వీడియోస్ని, మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks. అలాగే మా పల్లె వంట ఛానల్ అయితే 2 lakh subscribers అయ్యారు. చాలా హ్యాపీగా అనిపించింది. అదంతా కూడా మీ సపోర్ట్ వల్లే. అలాగే మా దీవెన బర్త్డే కూడా చాలా బాగా జరిగింది. అందరూ మంచి మంచి విషెస్ చెప్తున్నారు. చాలా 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 thanks అండి. Thank you so much. Bye.